ఇగో నల్లేరు. Hi, welcome to Niha kitchen village cooking. ఈరోజు నేను ఒక స్పెషల్ విలేజ్ రెసిపీ చేయబోతున్నా. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీలో ముఖ్యమైనది వచ్చేసి నల్లేరు. ఆ నల్లేరు తీసుకురావడానికి ఇప్పుడు మనం ఒక హంట్కు వెళ్ళాలి. ఆ హంట్కు వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకెందుకు లేటు, పదండి. ఇప్పుడు ఇక్కడ దారి ఉండేది వెళ్ళడానికి. ఇప్పుడు పొలం వేసే టైం కాబట్టి మొత్తం దున్నేశారు. అందువల్ల దీని మీద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇది మా ఊరు చెక్ డ్యామ్. నల్లేరు కోసం పడే కష్టాలు చూడండి. తో కష్టపడితే నల్లేరు అయితే దొరికింది. ఇలా చూపించి ఇక్కడ ఇలా లేతగా ఉన్నాయి మనం తీసుకోవాలి. ముదిరిపోయిన తీసుకుంటే అంత బాగోదు. ఇంతే దొరికింది. ఇది సరిపోదు, ఇంకా వేరే చెట్టు దగ్గర చూడాలి. ఇది హ్యాండ్స్ తోటి కట్ చేయొద్దు, కొంచెం దురదగా ఉంటుంది కాబట్టి నేను సిజర్ యూజ్ చేస్తున్నా. ఈజీగా ఇలా తెంపేస్తే కూడా వచ్చేస్తుంది, కానీ దురద పెడుతుంది అనమాట. లేత స్టెమ్మే చూడండి. దొరికితే మొత్తం తీగ తీగనే లేతగా దొరుకుతుంది.
చూడండి, ఇగో ముదిరిపోయింది ఈ కలర్లో ఉంటుంది, లేతగా ఉండేది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, ముదిరిపోయింది కొంచెం ఈ కలర్లో ఉంటుంది. ముదిరిపోయింది బాగోదు టేస్ట్, ఇలా లేతగా ఉన్నవి బాగుంటాయి. స్టెమ్ స్టెమ్ లేతగా ఉంది ఫ్లవర్స్. ఇగో పెద్ద తీగ మొత్తం లేతగానే ఉంది, కానీ మనకి చాలా ఎక్కువైపోయింది ఇప్పటికే. మనం ఇంతవరకు కట్ చేసుకుందాం, ఎక్కువైపోయింది కాబట్టి మనం ఇంతవరకే కట్ చేసుకుందాం. ఇప్పటి వరకు మనం చూసింది చిన్న చిన్న నల్లేరు చెట్లు. ఇప్పుడు చూడండి పెద్ద నల్లేరు చెట్టు, ఇది మొత్తం అల్లుకొని ఉంది, మల్లె చెట్టులాగా అనమాట. ఇది మొత్తం అల్లుకొని తీగలాగా అల్లుకొని ఉంటుంది. ఇగో ఇది నల్లేరు ఫ్లేవర్ పువ్వు ఇలా వస్తుంది. ఇగో మష్రూమ్స్ వస్తున్నాయి, ఎక్కువ లేవు, ఇప్పుడే స్టార్టింగ్ అనుకుంటా. ఇవి బడ్స్ ఇవి. ఇగోండి మష్రూమ్స్.
చెప్పు.
ఇదిగోండి ఇది కలివికాయలు, ఇవి నల్లేరుకాయలు. చూడండి ఒకటేలా ఉన్నాయి, ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి రెండు. బాగుంటాయి టేస్ట్, పచ్చివైనా కూడా కలివికాయలు టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి కోరిందకాయలు, వీటిని కోరిందకాయలు అంటాము, మీ సైడ్ ఏమంటారో తెలియదు నాకు. ఇదిగోండి దగ్గర ఇప్పుడే స్టార్టింగ్ ఇవి, బాగా వర్షాలు పడితే వస్తాయి ఫ్రూట్స్. ఇప్పుడు కాయలు ఇవి పచ్చిగా ఉన్నాయి బాగా. ఇగో నల్లేరు అయితే తీసుకొచ్చాము, ఇప్పుడు అందులో వేసేద్దాం. ఈ మష్రూమ్స్ కూడా దొరికాయి కాబట్టి మష్రూమ్స్ ఇవి సపరేట్ చేద్దాం ఫస్ట్.
మష్రూమ్స్ ఎన్ని దొరికాయి మష్రూమ్స్. ఇప్పుడు ఇది ఇంకా కట్ చేయాలి. నల్లేరంతా ఇలా వేసేసాం. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. దీని షేప్ వచ్చేసి బీరకాయ టైప్లో ఉంటుంది. ఇప్పుడు మనకి బీరకాయలు ఎలా ఉంటాయో దీని షేప్ అలాగే ఉంటుంది. బీరకాయని ఎలా చెక్కు తీసేస్తామో దీనికి కూడా అలాగే పైదంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇది తీసుకున్న డస్ట్ ఇది సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది వాటర్లో వాష్ చేసుకోవాలి. వాటర్లో ఇలా మొత్తం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇలా వాటర్ మొత్తం పోయేలాగా సైడ్కి పెట్టుకోవాలి. నల్లేరు మొత్తం ఇలా క్లీన్ చేసి తీసుకోవాలి. అండ్ ఇప్పటి వరకు సస్పెన్స్లో పెట్టిన రెసిపీ నేమ్ ఇప్పుడు రివీల్ చేయబోతున్నా. అదేంటంటే ఈ నల్లేరుతోటి ఇప్పుడు నేను పచ్చడి చేయబోతున్నా. ఎలా చేయాలో చూద్దాం పదండి. ఆయిల్ ఆయిల్ హీట్ అయింది బాగా. ఇప్పుడు ఇందులో వాష్ చేసి నల్లేరు
ఎందుకులే.
అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దింపేద్దాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇప్పటి వరకు ఫ్రై చేసుకున్న నల్లేరుని ఇప్పుడు దంచుకుందాం. ఈ నల్లేరు అనేది బాగా ఇలా మెదిగాక ఇందులో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఈ నల్లేరు పచ్చడి అనేది కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఈ నల్లేరు పచ్చడి ఎంత మంచిదంటే అప్పట్లో పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు, నల్లకొట్టి నల్లేరు పెట్టండి అని. అంటే మన బాడీలో ఎముకలు ఎంత విరిగిపోయినా కూడా ఈ నల్లేరు అనేది కడితే అవి మళ్ళీ జాయింట్లు అనేవి మళ్ళీ కలుస్తాయి, దాని అర్థం అది. సో మన ఎముకలకి ఈ నల్లేరు అనేది అంత మంచిది. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర యాడ్ చేసుకుందాం. కొంతమందికి బాడీలో బ్లడ్ తక్కువై నీరు చేరుతుంది, వాళ్ళకి కూడా నల్లేరు చాలా మంచిది. సాల్ట్ యాడ్ చేద్దాం. ఫైనల్గా చింతపండు.
ఇది వాటర్లో నానబెట్టుకున్న చింతపండు. ఇంకా ఈ నల్లేరు అనేది పైల్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనకి జలుబు దగ్గు ఉన్నా కూడా ఈ నల్లేరు బాగా పనిచేస్తుంది వాళ్ళకి. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. డన్ అయిపోయింది నల్లేరు పచ్చడి. ఇప్పుడు ఇది తీసుకొని మనం పోపు పెట్టుకుందాం. కరివేపాకు, ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులో వెల్లుల్లి, అలాగే పోపులు. పోపు అయిపోయింది. మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇలా. ఎన్నో పోషకాలు ఉన్న నల్లేరు పచ్చడి రెడీ. ఇది కాల్షియం డెఫిషియన్సీ వాళ్ళకి అండ్ రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది. విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ నల్లేరు పచ్చడి అనేది చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి.